ఈనాడు పూజ్యులు తెలుగు జాతికి గర్వించదగ్గటువంటి వ్యక్తి, ప్రపంచానికి తెలుగు జాతిని పరిచయం చేసినటువంటి మహానుభావుడు, కారణజన్ముడు, ఈ జాతి ఉన్నతికి తెలుగు నేల పులకరించిపోయినటువంటి వ్యక్తి, ఆనాటి నట విశ్వవిఖ్యాత పద్మశ్రీ ఎన్టీ రామారావు గారు తదుపరి రోజుల్లో ఆయన ఆశీర్వదించినటువంటి ప్రజల కోసం, ఈ గడ్డ కోసం, ఈ నేల కోసం ఆయన ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి కేవలం రాజకీయ చరిత్రనే మలుపు తిప్పి 9 నెలల కాలంలోనే ఆ పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి పూజ్యులు ఎన్టీ రామారావు గారు అని చెప్పి ఈ దేశానికి ఆనాడు ఈ తెలుగు నేలని ప్రపంచానికి, భారతదేశానికి పరిచయం చేశారు. ఆయన గారి దయ వల్ల, ఆయన గారి చల్లని చూపు వల్ల, ఆయన గారి కరుణ వల్ల మాబోటి సామాన్యులమైనటువంటి మేము, మట్టి పిసుక్కునేటటువంటి రైతు బిడ్డలమైనటువంటి మాకు చట్టసభలకు వెళ్ళే అవకాశం కల్పించినటువంటి ఏకైక వ్యక్తి మహానుభావుడు పూజ్యులు ఎన్టీ రామారావు గారు. ఆయన పిలిచి మాకు ఈ అవకాశం ఇచ్చి, తమ్ముడు మనం నమ్మి ప్రజలు ఇంత పెద్ద భారం పెట్టారు, వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం మన ప్రాణాలైన అడ్డం పెట్టి ఈ తెలుగు నేలకి, తెలుగు ప్రజలకి మనం సేవ చేయాలని చెప్పి మాట ఇచ్చారు. ఇంత వైరుధ్యం కలిగినటువంటి రాజకీయాల్లో, ఇంత కళంకమైనటువంటి రాజకీయాల్లో, ఇంత అవినీతిమయమైనటువంటి రాజకీయాల్లో, ఇంత కుత్సితమైనటువంటి రాజకీయాల్లో కూడా ఆయన శిష్యుడిగా బతుకుతున్నానంటే ఆయన చేసినటువంటి ఆశీర్వాదం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రోజుకి మీ రూపాయితోటి 11 సార్లు నన్ను ఎన్నికల్లో నిలబెట్టారు, అనేక సందర్భాల్లో గెలిపించారు, అనేక ప్రభుత్వాల్లో నాకు అధికారం వచ్చింది. గౌరవ chandrababu naidu గారు కూడా నాకు సుదీర్ఘకాలం అవకాశం ఇచ్చినటువంటి మహానుభావుడు chandrababu naidu గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రోజు చేసినటువంటి ఆ యొక్క ఆధీనంలో నేను చేసినటువంటి పనులే నన్ను జీవితాంతం ఎక్కడికి పోయినా కూడా నన్ను ప్రజలు ఆశీర్వదిస్తున్నారంటే ఆ మహానుభావుడు ఆశీర్వాదం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మీద ఉన్న మిత్రులందరినీ పెద్దల్ని పరిచయం చేశారు మన వాళ్ళు. సమయం కాలాతీతం అయిపోయింది. అందువలన ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారి విగ్రహావిష్కరణ సందర్భంగా ఇక్కడ మనం కలిసాం. ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్రామ గ్రామాన ఈ విధంగా ఎన్టీఆర్ విగ్రహాలని ఏర్పాటు చేస్తున్నారంటే గత కొద్ది నెలలుగా ఇది మూడో విగ్రహం. మనం మూడు, మొదటది, మధ్యలో మీరు, తర్వాత ఇది, మూడు చోట్ల ఈ సమావేశం జరిగింది.
కనకదుర్గ ట్రస్ట్ మెంబరు వేదిక మీద కూర్చోవాలి.
ఇంకా కళావతి గారు సరే, ఇంకా 5-6 చోట్ల ఉన్నాయని ఫోన్లు వస్తూ ఉంటాయి. ఇంకా కొన్ని చోట్ల రెండు రాష్ట్రాల్లో గ్రామ గ్రామాన కబుర్లు వస్తూ ఉంటాయి. అన్నగారి విగ్రహం కట్టాం, ఇనాగరేషన్కి రావాలి. ఇప్పుడే రామనాథం గారు పెద్దలు చెప్పినట్టు దాదాపు ఎన్టీ రామారావు గారు అమరులై, అంటే ఆయన అవతారం చాలించి ఆయన భూమి మీదకి వచ్చిన పని చేశాడు.
తమ్ముడు ఆ టపాకాయలు కూసేపు ఆపండి.
ఆ తర్వాత ఇంతకాలానికి కూడా ప్రజల గుండెల్లో గూడు కట్టుకొని ఉన్నటువంటి నాయకుడు తెలుగు జాతి మొత్తంలో, ఆ మాటకొస్తే భారతదేశంలోనే గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు రామారావు గారిని రాజకీయాల్లో చూశారు, అంతకుముందు సినిమాల్లో ఆరాధించారు. ప్రపంచ సినిమా నటుల్లోనే నంబర్ 1 నటుడు ఎన్టీ రామారావు గారు. మీరంతా ఇంటికి పోయి ఆలోచించండి, గూగుల్ తీసి సెర్చ్ చేయండి. 250 భాషల్లో ప్రపంచంలో ఇప్పుడు సినిమాలు చేస్తున్నారు. దాదాపు హీరోలుగా 2.5 లక్షల మంది నటించుంటారు. ఒక్కొక్కరిని తీసి చూడండి, రామారావు గారు నటించినన్ని ఆ వైవిధ్యమైన పాత్రలు ఇంకెవరూ నటించలేదు. అది ఆయన యొక్క గొప్పతనం. మీరు చూసారా, ఇప్పుడే మిత్రుడు చెప్పిండు, కృష్ణుడుగా దుర్యోధనుడుగా, రాముడుగా రావణుడుగా, అర్జునుడుగా బృహనలుగా, ఇట్లా పౌరాణికాల్లో ఎన్ని పాత్రలు ఉన్నాయో అన్నీ ధరించింది. రామాయణ మహాభారతాలన్నీ ఆయన నటించి ఉండకపోతే భావితరాలకి ఇవన్నీ మన పిల్లలకి తెలిసేవి కావు. రామాయణ మహాభారతాల్ని భావితరాలకు అందజేసిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. రామకృష్ణబాబు గారు చెప్తారు, ఒక్కొక్క పాత్ర గురించి ఒక్కొక్క సినిమా గురించి పెద్దల్ని పిలిచి గంటలు గంటలు చర్చించేవాళ్ళట. ఆ విధంగా పౌరాణికాల్లో, జానపదాల్లో, సాంఘికాల్లో, స్వతంత్ర సమర యోధులుగా, మరి ఇన్ని రంగాల్లో పనిచేసినటువంటి సాంఘికాల్లో, ఇన్ని రంగాల్లో ఎవరైనా ఒక్క నటుడు రాణించాడా చెప్పండి? ఒక్క ఎన్టీ రామారావు గారు రాణించాడు. అందుకే ఆయన ప్రపంచ నటుల్లో మేటి అని మనం చెప్పుకుంటున్నాం. అలానే రాజకీయాల్లోకి వచ్చినట్లయితే 60 సంవత్సరాల తర్వాత పార్టీ పెట్టండి, గమనించండి. ఇవాళ అందరు పార్టీలు రాజకీయాల్లోకి వస్తున్నారు. ఎప్పుడు? సినిమాల్లో అవకాశాలు అయిపోయినాక. రామారావు గారు అట్లా కాదు, ఆయన సినిమాల్లోకి వచ్చేటప్పటికి 10 సినిమాల దాకా సంతకాలు పెట్టున్నాడు. 60 ఏళ్ళు వచ్చినాయి, కట్ చేసిండు. నా జాతి తెలుగు జాతి ఇంత ఆదరించి ఇంత అభిమానించింది, నన్ను ఇంత టోండి చేస్తే రుణం తీర్చుకోవాలి. ఆ టైంకి తెలుగు జాతికి అవమానాలు జరుగుతున్నాయి ఢిల్లీలోనూ ఎక్కడికి పోయినా. ఏమిట్రా ఈ పరిస్థితి, మన యొక్క ఔన్నత్యం ఏంటి, వెనక మనం బతికిన బతికేంటి, ఇప్పుడు ఇట్లా తయారైంది. కనుక తెలుగు జాతి ఔన్నత్యాన్ని కాపాడటం కోసం అక్కడికక్కడే నిర్ణయం తీసుకొని మిగిలిన సినిమాలన్నీ రద్దు చేసుకొని ఆ టైంకి ఆయనకి రోజుకు 1,00,000 రూపాయల చొప్పున ఆదాయం వస్తుంది, ఇన్కమ్. తృణప్రాయంగా తీసేశాడు, రాజకీయాల్లోకి వచ్చాడు. మీ అందరికీ తెలుసు కదా, అడవి రాముడు, వేటగాడు, బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు వచ్చే వరకే ఎట్ట నడుస్తున్నాయి సినిమాలు, వందల వందల రోజులు నడుస్తున్నాయి. ఆయన రికార్డులు ఆయనే బద్దలు చేసుకుంటూ వెళ్ళిన పరిస్థితి. అట్లాంటి టైంలో వచ్చి 9 నెలల్లో అధికారానికి రావటమే కాకుండా ప్రపంచ రాజకీయాల్లో చెప్పిందే చేసినోడు, చేసిందే చెప్పినవాడు ఒక్క ఎన్టీ రామారావు గారు మాత్రమే. ఆయన ఎన్నికలకు ముందు ప్రచారంలో ఏం చెప్పాడో, ఏం చూశాడో, ప్రజల కష్టాలు అవన్నీ నెరవేర్చాడు, దానికి పథకాలు పెట్టాడు. ఆ కాలంలో ఆయన ఈ పథకాలు పెడితే ఈయనకి పాలన తెలీదు, సినిమాల నుంచి వచ్చాడన్నారు. ఆయన కిలో 2 రూపాయల బియ్యం అంటే తేలిక చూశారు. 2 రూపాయల బియ్యం ఎందుకు ఇచ్చిండో తెలుసా? పేదవాడికి ఆహార భద్రత కల్పించిండు. పేదవాడి ఆకలిని మొట్టమొదట కనుక్కుంది ఆయనే. అప్పుడు దాకా 35 ఏళ్లు ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, ప్రధానమంత్రులు వచ్చారు, పేదల మాట చెప్పి అధికారాల్లోకి వచ్చారు. మరి పేదవాడిని ఆదుకున్నారా? నిజంగా నికరంగా నిజాయితీగా ఆదుకున్న మహానుభావుడు ఎన్టీ రామారావు గారు.
ఇవాళ ఆయన ఆ రోజు పెట్టిన ఆహార భద్రతా పథకం ఈ రోజు ప్రపంచ దేశాల అధినేతలు ఎక్కడైనా ఇద్దరు ముగ్గురు కలిస్తే మొదట మాట్లాడుకునేది ఆ దేశంలో ఆహార భద్రత సరిపోను ఉందా లేదా. అంత ముందు చూపుతో ఆలోచించిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. పేదోడికి ఇప్పుడే చెప్పారు, పక్కా ఇళ్ళు సంవత్సరానికి 1,00,000 కడతానంటే ఈనాడులో కార్టూన్ వేశారు, విఠలాచార్య సినిమాన ఇళ్ళు కట్టడానికి పక్కా ఇళ్ళు అని. అదే 1,00,000 కాదు భాయ్, 5 లక్షలు కడతానని సంవత్సరానికి 5 లక్షలు కట్టేశారు. మనం భవనాల్లో ఉండటమేంటి, పేదోడు పూరి గుడిసెలో ఉండటమేంటి? ఏ పేదోళ్ళకి పక్కా ఇల్లు కట్టొద్దా అని అడిగిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు కట్టిండు. ఆ పథకం ఇంకా కొనసాగుతుంది. తర్వాత భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారు ఇవాళ ఆహార భద్రత కానీ పక్కా ఇళ్ళు కానీ. ఇట్లా చెప్పాలంటే తెల్లారిన దాకా చెప్తే ఎన్టీ రామారావు గారి చరిత్ర తరగనటువంటి చరిత్ర. కానీ ఇంకొక ముఖ్యమైనది, ఈరోజు పెన్షన్లు పెన్షన్లు వింటున్నారు కదా, ప్రభుత్వాలు పార్టీలన్నీ ఎన్నికలు వస్తే నేను ఇస్తాను నేను ఇస్తా అంటున్నారు. ఇవాళ ఓట్ల కోసం ఇస్తున్నారు. కానీ రామారావు గారు ఆ రోజు 40 ఏళ్ల నాడు ఆయన ప్రచార రథంలో తిరుగుతుంటే ముసలోళ్లను చూశాడు, వికలాంగులను చూశాడు, భర్త లేని వితంతువులను చూశాడు. వీళ్ళకి సమాజంలో మిగిలిన వాళ్ళకంటే అవకాశాలు తక్కువగా ఉన్నాయి, వీళ్ళని ఆదుకోవాలని ఆ రోజు రోజుకు రూపాయి చొప్పున నెలకి 30 రూపాయలు పెన్షన్ ఇచ్చిండు 40 ఏళ్ల నాడు. ఆ రోజు రూపాయి విలువ ఈ రోజు ఎంతో తెలుసా? 30 రూపాయలు ఆ రోజు ఇస్తే నెలకి, ఈ రోజు 6,600 రూపాయలకి సమానం. ఈ రోజు భారతదేశంలో పేదోడికి ఏ ప్రభుత్వం అయినా 6,600 రూపాయలు ఇస్తుందా? వీళ్ళకంత మనసుందా? పేదల మీద ప్రేమ ఉందా? ఆలోచించండి. రామారావు గారి ప్రేమ ఎంతదో ఒక్క నారా chandrababu naidu గారు మాత్రమే ఇస్తండి ఈరోజు భారతదేశంలో. ఇన్ని కష్టాలున్న రాష్ట్రాన్ని పోయిన పాలకులు దివాలు తీయించిన 4,000 రూపాయలు ఇస్తుంది భారతదేశంలో ఒక్క నారా chandrababu naidu గారు మాత్రం. ఏ రాష్ట్రంలో ఇవ్వట్ల. అన్నగారి అడుగు జాడల్లో నడుస్తుండో శ్రీ నారా chandrababu naidu గారు. అలానే పేదోళ్ళందరూ కూడా చదువుకోవటానికి ఉన్నోళ్ళకే చదువు ఉండేది, డొనేషన్లు కట్టేవాళ్ళు, సీట్లు కొనుక్కునేవాళ్ళు.
మరి సీట్లు కొనుక్కునే అవకాశం ఇస్తే పేదోడు ఎప్పుడు చదువుకోవాలా? పేదోడు డాక్టర్ కావద్దా, లాయర్ కావద్దా అని అడిగి డొనేషన్ల వ్యవస్థని ఒక్క కలం పోటుతో రద్దు చేసిండు. అందుకే ఇప్పుడు పేద బలహీన వర్గాల వాళ్ళు అందరు కూడా నీటు స్కోరు గీరు పరీక్షలు రాసి మీ అందరికి సీట్లు వస్తున్నాయి. వాడు కోటీశ్వరుడైనా పరీక్ష రాయాల్సిందే, పేదోడైనా పరీక్ష రాయాల్సిందే. పరీక్షలో పాస్ అయితేనే సీట్ అన్నాడు. ఇది మహానుభావుడు. ఇట్లా ఎన్నో పథకాలు ఆయన పెట్టిన ఇప్పటికీ భారతదేశం అంతా అమలు జరుగుతున్నాయి. ఆయన పాలించింది 7 సంవత్సరాలే, రాజకీయాల్లో 13 సంవత్సరాలు ఉన్నాడు. 2 జన్మలకు సరిపోయే అంత చరిత్ర సృష్టించిండు. ఆ చరిత్ర మనం భావితరాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఆయన వారసులు తెలుగు జాతికి. తెలుగు జాతి చరిత్ర మీరు చూస్తే వెనక శాతవాహనుల గురించి చెప్పుకుంటాం, ఇప్పుడు తర్వాత కాకతీయుల గురించి చెప్పుకుంటాం, ఆ తర్వాత అన్న ఎన్టీ రామారావు గారి గురించే చెప్పుకుంటాం. మధ్యలో ఎంతో మంది పాలకులు వచ్చారు, అందరు గుర్తున్నారా? లేరు. ఎవరైతే ప్రజల కోసం పనిచేశారో, ప్రజల మనసుల్లో జీవించారో వాళ్లే గుర్తుంటారు. అట్లాంటి మహానుభావుడి చరిత్ర రాబోయే తరతరాలకి తెలియజేయటం కోసమే అన్న ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ పెట్టి ఈ రోజు ఆ లిటరేచర్ కమిటీకి సలహాదారుగా రామకృష్ణ బాబు గారు ఉన్నారు. ఆయనకి మీకు తెలుసు, నడవటం కొంచెం ఇబ్బంది ఉన్నా ఎన్ని యాక్సిడెంట్లు, 3 యాక్సిడెంట్లు అండి. ప్రతి యాక్సిడెంట్ లో తట్టుకొని బయటపడినటువంటి మహానుభావుడు. అయితే అయినా సరే అన్నగారు పేరు చెబితే అది అమెరికా అయినా సరే, అగ్రహారం అయినా సరే నేనున్నానని బయలుదేరతాను. రామనాథం గారు ఫోన్ చేశాడు. మొదట మేము 27వ తారీఖు ఇచ్చాం. తర్వాత ఇట్లా ఎలక్షన్లు వస్తున్నాయండి, మనోళ్ళు ఎంతో కష్టపడి కట్టారు, మీరు ఎట్లా ముందుకు జరపాలా అన్నారు. నేను బాబుకు ఫోన్ చేశాను. అయ్యో తప్పకుండా వెళ్ళిపోదామండి. ఈ క్షణం ఆలోచించలా, తెల్లవారుజాము 4ంటికి లేచి 6ంటికి కారు ఎక్కేశారు. అట్లా అన్నగారు పేరు చెప్తే ఆయనకి ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది, ఇవన్నీ మర్చిపోతుంది. అట్లా మేము దేశ దేశాల్లో తిరిగి అన్నగారి భావజాలాన్ని ప్రచారం చేశాం, ప్రజలకు తీసుకొచ్చాం. మీరు కూడా ఈ రోజు ఇక్కడ ప్రోగ్రాం జరుగుతుందంటే మిత్రులందరూ సెల్ ఫోన్లు పెట్టారు. ఆ సెల్ ఫోన్ లో పోయిందంటే ప్రపంచం అంతా చూస్తున్నట్టే లెక్క, అంత పవర్ ఉంది దానికి. మీ అందరికి కూడా ఉన్నాయిగా ఫోన్లు, మీరు కూడా అన్నగారి భావజాలాన్ని ప్రచారం చేయండి. మీకు ఆయన గురించి తెలిసిన విషయాలు చెప్పండి, తెలిసిన మీ పిల్లలకి చెప్పండి, ఆయన సినిమాల్లో పౌరాణికాలన్నీ చూపించండి, మంచి మార్గం వస్తుంది భవిష్యత్తుకి. ఆ విధంగా మీరు కూడా పనిచేయాలని నాకు రాజకీయాల్లోకి వచ్చాక మొట్టమొదటి రోజున అన్న ఎన్టీ రామారావు గారితో పార్టీలో చేరా. ఆయన నాకు రాజకీయ జన్మనిచ్చాడు. మా జిల్లాలో హెమాహెమీలు 5గురు అడిగితే జిల్లా బ్యాంక్ అధ్యక్ష పదవి నన్ను సెలెక్ట్ చేశారు. నేనేమి ఎవరి దగ్గరికి పోలా, ఎవరిని అడగల, అన్నగారి దగ్గరికి వెళ్ళా, దండం పెట్టా, అవకాశం ఇస్తే మంచి పేరు తీసుకొస్తాను ఉన్నా. చాలా నిదానంగా ఉన్నావు, జిల్లాలో నెగ్గుకు రాగలవా అని అన్నగారు అవకాశం ఇవ్వండి అన్న ఇచ్చాడు. అందుకు ఆయన రుణం తీర్చుకోవటం కోసం ఆయన ఔన్నత్యాన్ని భావితరాలకు తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. కమిటీ పెట్టి దాదాపు ఒక 20 మంది అన్ని రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళందరూ ఉండి ఈ కార్యక్రమం చేస్తున్నాం. మనం భూమి మీద పుట్టాక మనం ముద్ర వేయాలి, అందుకు ఆలోచించాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు రాజకీయాలకు అతీతంగా ఈ జెండా ఇక్కడ అన్నగారి విగ్రహం ప్రతిష్ఠించిన మీ అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. తమ్ముడు చింతమనేని వచ్చాడు, దా కమ్ అన్నగారికి దండేసిరా. దెందులూరు శాసనసభ్యుడు తమ్ముడు చింతమనేని ప్రభాకర్ గారు వచ్చాడు. వారిని కూడా అన్నగారికి పూలమాల వేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం.
ఈలోపు మన తెలంగాణ.